ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. మన సాయి బిడ్డలందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఎలా ఉన్నారండి? ఏం చేస్తున్నారు? అందరూ బాగున్నారు కదా? మన సాయినాథుని దయ వలన అందరూ బాగున్నారని, బాగుండాలని మనస్ఫూర్తిగా బాబావారిని కోరుకుంటూ ఆ సాయినాథుని కృప, కరుణ, కటాక్షములు మనందరిపైన నిండుగా మెండుగా ఉండాలని మనస్ఫూర్తిగా బాబావారిని వేడుకుంటూ ఆ సాయినాథుని ఆశీర్వాదం ప్రతి ఒక్కరికి కూడా దొరకాలి అని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటూ ఉన్నాను ఫ్రెండ్స్. ఇక ఈరోజు వీడియోలో సాయినాథుడు మాట నా నోట ఏమి చెప్ప పలికించబోతున్నారో తప్పకుండా తెలుసుకుందాం ఫ్రెండ్స్. బిడ్డా, కర్మఫలం క్షణం ఆలస్యం చేయకు, చేస్తే కనుక నీ కర్మే అవుతుంది. అది ఒక్క నిమిషం విని చూడమ్మా, ఊహించని శుభవార్త వింటావు అని చెప్పి ఏదో ఒక తెలియని సందేశాన్ని అయితే సాయినాథుడు మనకు అందించాలని అనుకుంటూ ఉన్నారు ఫ్రెండ్స్. మరి సాయినాథుడు అందించే ఆ సందేశం ఏమిటో స్వయంగా ఇప్పుడు మనం సాయినాథుని మాటల్లోనే తెలుసుకుందాం. వినే ముందు ఒక్క చిన్న మాట అండి. ఎవరైతే కనుక సాయినాథుడు అంటే నమ్మకము, భక్తి, ఇష్టము ఉందో ఈ సందేశము తప్పకుండా ఎంతగానో ఉపయోగపడుతుంది అని చెప్పి ఎవరైతే అనుకుంటారో వారందరూ కూడా ఈ వీడియోకి ఒక చిన్న లైక్ అయితే ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం కూడా అస్సలు మర్చిపోవద్దండి. ఇక సాయినాథుడు ఏం చెప్పబోతూ ఉన్నారో ఇప్పుడు సాయినాథుని మాటల్లోనే తెలుసుకుందాం ఫ్రెండ్స్. బిడ్డ, నువ్వు పడుతున్న సమస్యలు అన్నింటికీ కూడా, నువ్వు పడుతున్న బాధలన్నింటికీ కూడా నీ యొక్క కర్మఫలం అనేది కారణం అవుతుంది. నమ్ముతావా నువ్వు? అయితే బిడ్డా, నీ యొక్క కర్మఫలం అనేది నీ నుంచి దూరం అవ్వాలి అంటే కనుక, నీకు అదృష్ట యోగం కలగాలి అంటే నువ్వు ఏ పనులు చేయాలి, నీ జీవితం చక్కబడాలి అంటే ఎటువంటి మార్పు నీలో రావాలి, నీ యొక్క అదృష్టం దురదృష్టం అనేది ఎంతవరకు ఉంది, ఇదంతా కూడా నీకు తెలియాలమ్మా. అంటే ఈ చిన్న కథ నువ్వు జాగ్రత్తగా విను, అప్పుడు నీకే సాయినాథుడు మనకు స్వయంగా కథను వినిపించాలని అనుకుంటూ ఉన్నారు ఫ్రెండ్స్. ఒక అందమైన గ్రామం అండి. ఆ గ్రామంలో ఒక చక్కటి ఆశ్రమం. ఆ ఆశ్రమంలో చాలా పెద్ద వయసులో ఉన్న గురువుగారు, ఆ గురువుగారికి ఇష్టమైన ఒక ప్రియమైన శిష్యుడు నివసిస్తూ ఉన్నారు. అంటే గురువుగారికి చాలా ఇష్టమైన శిష్యుడు అన్నమాట. ఒక్కడే ఉన్నాడు, కానీ అక్కడ అనేక మంది శిక్షణ తీసుకుంటూ ఉన్నారు. ఈ శిష్యుడు ఎందుకు ఇంత ఇష్టమో కథ పూర్తయ్యేంత వరకు వింటే కనుక మీకు అర్థమవుతుందండి. అయితే ఈ గురువుగారు ఏదైనా కానీ తన దివ్య దృష్టితో ముందుగానే తెలుసుకోగల సామర్థ్యం. అంతేకాకుండా ఎవరు ఎప్పుడు చనిపోతారు అనేది కూడా గురువుగారు తన దివ్య దృష్టితో ముందే చెప్పగలరన్నమాట. ఒకసారి గురువుగారు ధ్యానంలోకి వెళ్ళారు. అంటే రెండు మూడు రోజుల వరకు ఆ ధ్యానం నుంచి బయటకు పడలేదు. అంటే అంత దీర్ఘంగా ధ్యానం చేస్తూ ఉన్నారు. పరిపూర్ణతను సాధించుకుంటారన్నమాట ఆ గురువుగారు. అయితే ఒకసారి గురువుగారు ధ్యానంలో కూర్చుంటారు. ధ్యానంలో కూర్చుని ఉండగా ఒక్కసారిగా ఉలిక్కి పడి లేచి తన ప్రియ శిష్యుని దగ్గరకు పిలుస్తారు. అసలు అలా ఉలిక్కిపడి లేవడానికి కారణం ఏమిటంటే, తనకు ఎంతో ప్రియమైన శిష్యుడు సరిగ్గా ఈ రోజు నుంచి ఎనిమిదవ రోజు చనిపోతారని చెప్పి తన దివ్య దృష్టితో ముందుగానే తెలుసుకున్నారు గురువుగారు. ఆ మాట దివ్య దృష్టితో అతను తెలుసుకున్న తరువాత ఇక గురువుగారికి కాలు చెయ్యి ఆడలేదు. కళ్ళల్లో నుంచి నీళ్లు కారుతూ ఉన్నాయి. తన ప్రియమైన శిష్యుడు ఎంతో చిన్నవాడు, ఇంత చిన్న వయసులోనే తను చనిపోతున్నాడు అని చెప్పి గురువుగారికి ఎంతో బాధ కలుగుతుంది ఫ్రెండ్స్. ఎందుకు అతనికి ఇంత శిక్ష పడింది అని ఆలోచిస్తూ తన శిష్యుణ్ణి గట్టిగా మళ్ళీ పిలిచాడు. శిష్యుడు అప్పుడు పరిగెత్తుకుంటూ గురువుగారి దగ్గరకు వచ్చి, ఏంటి గురువుగారు, ఎందుకు అంత పెద్దగా పిలిచారు, ఏమైంది గురువుగారు అని చెప్పి అడుగుతాడు. అప్పుడు నాయనా, నీ తల్లిదండ్రుల దగ్గరకు వెళ్ళి సంతోషంగా ఏడు రోజులు కలిసిరా, సరిగ్గా ఎనిమిదవ రోజున మళ్ళీ మన ఒక్క ఆశ్రమానికి తిరిగిరా అని చెప్తారు గురువుగారు. చెప్పిన మాటలు శిష్యుడికి ఎంత మాత్రం అర్థం కావండి. ఉన్నట్టుండి నన్ను ఎందుకు తల్లిదండ్రుల దగ్గరికి వెళ్ళమంటున్నారు అని చెప్పి ప్రశ్నిస్తాడు. అయితే ఏమీ లేదు నాయనా, నువ్వు ఈ ఆశ్రమానికి వచ్చి చాలా సంవత్సరాలు అయింది కదా, ఒక్కసారి అయినా కానీ నీ తల్లిదండ్రులను కలవాలని నీకు అనిపించలేదా చెప్పు? నీకు అనిపించకపోయినా సరే కానీ వారు నీ రాక కోసం ఎదురు చూస్తూ ఉంటారు నాయన. ఒక్కసారి వారందరినీ కలిసిరా. అదే పనిగా నీ చిన్ననాటి స్నేహితులను కూడా కలిసి ఈ ఏడు రోజులు కూడా ఏమీ ఆలోచించకుండా సంతోషంగా నీ ఊరి వాతావరణంలో గడిపి మళ్ళా తిరిగిరా. అదేవిధంగా ఈ ఆశ్రమం దాటిన తరువాత ఈ ఆశ్రమం గురించి కానీ నా గురించి కానీ ఎటువంటి ఆలోచన పెట్టుకోకుండా నీ యొక్క పూర్తి ప్రేమ బాధ్యత నీ తల్లిదండ్రుల మీద కురిపించి ఆనందంగా గడిపిరా అని చెప్తారు. అయితే అప్పుడు ఆ శిష్యుడు ఏమంటాడు అంటే, గురువుగారు మీకు పెద్ద వయసు అయిపోయింది, నేను మీ దగ్గర లేకపోతే ఎలాగా? మీ మంచి చెడ్డలు చూడడానికి ఈ ఆశ్రమంలో నేనే ఉన్నాను. వారందరూ కూడా మీకు ప్రియ శిక్ష శిష్యులు కాదు, నేనే కదా మీకు ప్రియ శిష్యుణ్ణి, కనుక నేను ఎక్కడికి వెళ్ళను అంటాడు. అప్పుడు గురువుగారు కోపగించుకుని, నీకు నేను చెబుతున్న మాట అర్థమవుతుందా? గురువుగా నేను ఆజ్ఞాపిస్తున్నాను, నువ్వు ఎటువంటి ప్రశ్నలు వేయకుండా నేను చెప్పినట్లు చెయ్యి అని అంటారు. ఎప్పుడు కూడా గురువుగారు తన మీద ఇంతటి కోపాన్ని ప్రదర్శించలేదు. గురువుగారి మాటను నేను ఎదిరించకూడదు, ఆయనకు కోపం వస్తుందని, సరే గురువుగారు మీరు చెప్పినట్లే నేను చేస్తాను అనేసి అంటాడు. ఇక గురువుగారు చెప్పినట్లే తన బట్టలన్నీ తీసుకుని తన వాళ్ళ తల్లిదండ్రుల దగ్గరకు బయలుదేరి వెళ్తారు. ఆనందంగా తల్లిదండ్రులతోనూ స్నేహితులతోనూ ఏడు రోజులు గడుపుతూ ఉంటాడు. ఇక్కడ గురువుగారు ఏడవ రోజున అనుకుంటూ ఉంటారు, ఈరోజు నా శిష్యుడు చివరి రోజు, రేపు నా శిష్యుడు చనిపోతాడు, కానీ నేను ఏమీ చేయలేని పరిస్థితులలో ఉన్నాను అని చెప్పి బాధపడుతూ ఉంటారు. ఇక ఎనిమిదవ రోజు రానే వచ్చింది. శిష్యుడు చనిపోయి ఉంటాడు, ఈ సమయం సమయానికల్లా అని చెప్పి గురువుగారు కన్నీళ్లు పెట్టుకుంటూ ఉన్న సమయంలో గురువుగారు అని చెప్పి శిష్యుని యొక్క మాట అతనికి వినిపిస్తుంది. ఒక్కసారిగా అతను ఆనందంతో పైకి లేచి చూస్తాడు. ఎదురుగా తన శిష్యుడు కనిపిస్తాడు. ఇదేంటి, ఈ సమయానికి నా శిష్యుడు చనిపోయి ఉండాలి కదా, ఏంటి బ్రతికి ఆరోగ్యంగా నా దగ్గరకు తిరిగి వచ్చాడు, ఇది ఎలా సాధ్యమా అని చెప్పి మనసులోనే అనుకుని అతనితో ఆ విషయం గురించి ఏది కూడా చర్చించకుండా, నాయనా వచ్చావా నువ్వు అని చెప్పి ఆనందంగా అతన్ని దగ్గరకు తీసుకుని గుండెలకు హత్తుకుని తనివి తీరా ముద్దు పెట్టుకుంటారు గురువుగారు. తరువాత గురువుగారు శిష్యుణ్ణి అడుగుతారు, నువ్వు ఈ ఏడు రోజులు ఏమి చేశావు, ఎక్కడెక్కడ ఉన్నావు, ఏమి పనులు చేశావు అని చెప్పి గురువుగారు అడుగుతారు. అప్పుడు వెంటనే శిష్యుడు, గురువుగారు నేను ఈ ఆశ్రమం నుంచి బయలుదేరి వెళ్ళే సమయంలో ఒక పిల్ల కాలువ అనేది నాకు ఎదురుగా కనిపించింది. ఆ పిల్ల కాలువ ఎండిపోయింది. ఆ పిల్ల కాలువలో ఒక చీమల పుట్ట పెట్టి ఉంది. ఆ చీమల పుట్టలో ఎన్నో చీమలు ఉన్నాయి. కానీ హఠాత్తుగా ఆ పిల్ల కాలువలోకి నీరు ప్రవహించడం మొదలుపెట్టింది. కానీ ఆ నీటి ప్రవాహానికి ఆ చీమలన్నీ కొట్టుకుపోయి చనిపోయే ప్రమాదం ఉంది కనుక వెంటనే ఆ యొక్క నీటి ప్రవాహం యొక్క దారిని నేను మళ్లించాను. ఆ నీరు ప్రవహించేటప్పుడు చీమల వైపు రాకుండా అక్కడ ఆనకట్ట వేసి ఆ పిల్ల కాలువ ప్రవహించే తీరు మరోవైపుకు మళ్ళీ మరల్చాను. దాని ద్వారా ఆ చీమలన్నిటికీ కూడా నేను రక్షించగలిగాను. అవన్నీ కూడా ప్రాణాలతో బయటపడ్డాయి అని చెప్తారు. ఆహా, ఆ మాట వినగానే గురువుగారికి అంతా కూడా అర్థమవుతుంది. ఆ చీమల యొక్క ప్రాణాలను కాపాడినందుకు బదులుగా భగవంతుడు తనకు ఆయుష్ ప్రసాదించాడు. అంటే తను చనిపోవాలని చెప్పి రాసి ఉన్నా కూడా అతను చేసిన మంచి పని వల్ల, చీమలకు అతను పెట్టిన ప్రాణభిక్ష వల్ల అతను ఇంకా ప్రాణాలతో ఇప్పుడు నా కళ్ళ ముందు ఆనందంగా ఉన్నాడు. ఇదంతా కూడా అతను చేసిన కర్మ ఫలితం. అంటే మంచి చేస్తే తప్పకుండా వారికి ఏదో ఒక రూపంలో మంచే వస్తుంది, చెడు చేస్తే ఏదో ఒక రూపంలో తప్పకుండా వారికి చెడే జరుగుతుంది అని గురువుగారు మనసులో అనుకుని శిష్యుణ్ణి దీర్ఘాయుష్మాన్ భవ అని దీవిస్తారు. అయితే ఈ కథ ఇక్కడితో ముగిసిపోయింది ఫ్రెండ్స్. కానీ బిడ్డా, ముందుగానే ఈ కథ అంతా కూడా నీకు శ్రద్ధగా ఎందుకు వినమన్నానో అర్థమైంది కదా. నేను చెప్పాలి అనుకున్న మాట ఏమిటి అంటే, తల్లి ఆలస్యం చేయకు, చేస్తే అది నీ కర్మే అని ఎందుకు అన్నానో తెలుసా బిడ్డా? నువ్వు చేసే మంచి పని ఏదైతే ఉందో ఆ పని చేయడానికి కొంచెం ఆలోచిస్తూ ఉన్నావు. అది నా వంతు ప్రయత్నంగా నేను చేస్తే సరిపోతుందా? అవతలి వారి యొక్క మనసు అనేది మంచిగా ఉండాలి కదా. నేను మాత్రమే ఎప్పుడు మంచి మంచి అని ఆలోచిస్తూ ఉంటే చివరకు నేను పిచ్చిదానిలాగా మిగిలిపోయాను అని చెప్పి ప్రతిసారి కూడా నీ మనసులో అలజడి అనేది మొదలవుతూ ఉంది. అయితే ఇప్పుడు ఈ కర్మఫలం అనేది ఆ శిష్యుడికి ఏ రకంగా ఉపయోగపడిందో నీకు నువ్వు చూసావు కదా బిడ్డా. నువ్వు చేసే మంచి పని తప్పకుండా నీకు ఏదో ఒక రూపంలో నీకు మంచి మంచి జరిగేలా, చాలా మంచి జరిగేలా, ఒకరితో నీకు ఎటువంటి సంబంధము లేదు, నీ వంతు ప్రయత్నంగా నువ్వు మారాలి అనుకున్నప్పుడు ఎదుటి వారి గురించి ఆలోచించవలసిన అవసరమే లేదు. ఇక ఆ బంధం విషయంలో ఎప్పుడూ కూడా నువ్వు అనుకుంటూ ఉన్నావు, నేనే ఎందుకు సర్దుకుపోతూ ఉండాలి, నా భర్త నా డబ్బు మీద కన్ను వేసి అతను నా నుంచి ఎలాగైనా ఆ డబ్బును మాయం చేసేయాలి అని తను ప్రయత్నిస్తున్నా అది నాకు ముందుగానే అర్థమవుతూ ఉంటుంది. కానీ నేను అతన్ని అడిగిన ప్రతిసారి నీ డబ్బు మీద నాకు ఎటువంటి ఆశ లేదు, నువ్వు అనుకుంటే అది నీ పిచ్చి పొరపాటు అని చెప్పి నా యొక్క మనస్తత్వానికి వ్యతిరేకంగా అతడు మాట్లాడడం జరుగుతూ ఉంది. కానీ నీవు అనుకున్న ఆలోచన ఏదైతే ఉందో ఆ విషయం ఖచ్చితంగా నిజమే తల్లి. కాకపోతే నువ్వు అతని మొహం మీదే అలా అడుగుతూ ఉన్నప్పుడు అతను ఎలా తన తప్పును అలా కప్పిపుచ్చుకుంటూ ఒప్పుకుంటాడా చెప్పు? ఒప్పుకోడు కదా. అందుకే అతను తన తప్పును ఒప్పుకోవడం లేదు బిడ్డ. ముందుగానే నువ్వు అతని యొక్క మనస్తత్వాన్ని తెలుసుకున్నావు కనుకన నీ జాగ్రత్త అనేది నీకు చాలా ముఖ్యం. ఇది నీ జీవితంలో జరుగుతున్న ఒక యథార్థ ఘటన, అవును కదా తల్లి? ఈ విషయంలో నువ్వు చాలా సున్నితంగా వ్యవహరించి నీ కాపురాన్ని నువ్వే జాగ్రత్తగా నడుపుకోవాలమ్మా.
తెగ తెగతెంపులు చేసుకోకుండా చాలా చక్కటి తెలివైన సులువైన మార్గంలో అతని నుండి ప్రేమగా తప్పించుకునే ప్రయత్నం చేసినప్పుడే నీ బంధం బలపడుతుంది అని చెప్పి గమనించుకో. ఇక తరువాత నీ యొక్క బంధం విషయంలో నా మీద ప్రేమ లేదు, ఎప్పుడూ కూడా నేనే ప్రేమ చూపించవలసి వస్తుంది, అయినా కూడా అతను నన్ను అర్థం చేసుకోవడం లేదు, అతను నన్ను నా పిల్లలను ప్రేమగా చూసుకొని నాతో ఆనందంగా గడిపి వరాన్ని ఇవ్వమ్మా అని చెప్పి నువ్వు నన్ను బాబా ఇవ్వు తండ్రి అని ఎప్పుడూ కూడా నా పాదాల చెంత ఉండి అడుగుతూ ఉన్నావు కదా బిడ్డ. అయితే నీవు అనుకున్న మాటను నేను ఎప్పుడో విన్నానమ్మా. కనుక నీ యొక్క కోరిక ఏదైతే కానీ అది ఖచ్చితంగా తీరుతుంది. కాకుంటే కొంచెం ఓర్పు అవసరం బిడ్డ, ఇంకా సమయం ఉంది. ఈ సమయాన్ని గనుక నువ్వు దాటగలిగావు అంటే కనుక ఖచ్చితంగా తరువాత నువ్వు ఊహించని అద్భుతాన్ని నీ జీవితంలో చూసే అవకాశం ఉంది అని గుర్తుపెట్టుకో. ఏదైతే నువ్వు కోరుకుంటున్నావో అది నీ జీవితంలో కొంచెం సమయం పట్టినా కూడా తప్పకుండా నెరవేరుతుందమ్మా. నీకు అది మాత్రం ఎప్పుడూ చెప్తూనే ఉన్నాను. అప్పటి వరకు ఖచ్చితంగా నువ్వు ఎవరికి అయితే సహాయం చేయాలి అనుకుంటూ ఉన్నావో వారి పట్ల ఎటువంటి ఆలోచన లేకుండా, ఎటువంటి స్వార్థము అనేది లేకుండా వారికి సహాయం చేసే ప్రయత్నం చేయి తల్లి. అదే మంచి కర్మఫలం నీకు తెచ్చిపెడుతుంది. నీకు తప్పకుండా జీవితంలో కష్ట సమయంలో ఉన్నప్పుడు ఆదుకోవడానికి ఉపయోగపడుతుంది అని నువ్వు గమనించుకో. ఒక చిన్న చీమను కాపాడినందుకే భగవంతుడు ప్రాణభిక్ష పెట్టాడు. అటువంటిది ఒక వ్యక్తికైనా కానీ నీ జీవితంలో సంతోషాన్ని కలిగించే ప్రయత్నం చేశావు అంటే జీవితంలో ఎన్ని గొప్ప సంతోషాలు నీవు చూస్తావో ఒక్కసారి ఆలోచించుకో. కనుక ఈర్ష్య, స్వార్థము, కోపము, ద్వేషము ఇటువంటివన్నీ కూడా వదిలిపెట్టి నువ్వు ఆనందంగా ఉండే ప్రయత్నం చేశావు అంటే అది నీ మనసుకు ఎంతగానో ప్రశాంతతను కలిగిస్తుంది. తల్లి, ఎన్నో రోజులుగా నిద్ర పట్టక చాలా ఇబ్బంది పడుతున్నావు. వీటన్నిటికీ కారణం కూడా ఒక్కటేనమ్మా. కనుక నువ్వు మనసులో ఏది కూడా పెట్టుకోకు. ఏది ఎక్కడ వింటున్నావో అది అక్కడే వదిలిపెట్టు. అవసరమైన ఆలోచనలు చెయ్యి, అనవసరమైనవి మనసులోనికి రానియ్యకు. నీకు ఏదైతే జరగాలో అది జరిగి తీరుతుంది. నీవు చేయవలసిందల్లా వీలైతే ఎదుటివారికి మంచి చేయడం, లేకుంటే ఆ మంచి చేసే ప్రయత్నంలో చిన్న సహాయం చేయడం నీ వంతు ప్రయత్నంగా. ఎటువంటి చెడు ఎవరికి కూడా తలపెట్టకుండా ఉండడం నీ యొక్క కర్మఫలం ఏదైనా కానీ అది ఈ జన్మలో తప్పకుండా నువ్వు అనుభవించి తీరవలసిందే. కనుక మంచి కర్మలు చేసే ప్రయత్నం మాత్రం నువ్వు చేస్తూ ఉండు. అది నీ జీవితానికి, నీ బిడ్డల భవిష్యత్తుకు చాలా చక్కగా ఉపయోగపడుతుంది అని నువ్వు గుర్తించుకో. త్వరలోనే ఊహించని శుభవార్త, నువ్వు ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న శుభవార్త నువ్వు వినే రోజు అయితే అతి త్వరలోనే రాబోతోంది అని నువ్వు గమనించుకో. కనుక ఎటువంటి ఆలోచనలు పెట్టుకోకుండా ఆనందంగా సంతోషంగా జీవితాన్ని గడుపు. అంతా కూడా నీకు శుభమే జరుగుతుందమ్మా అని చెప్పి ఈరోజు సాయినాథుడు అయితే చాలా చక్కటి సందేశాన్ని అందించారు కదా ఫ్రెండ్స్. మరి సాయినాథుడు అందించిన ఈ సందేశం మీ జీవితానికి దగ్గరగా ఉంది అని అనిపిస్తే కనుక ఒక చిన్న లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. మరి మరలా మరో చక్కని సాయినాథుని సందేశంతో మరలా మీ ముందుంటాను. అంతవరకు నమస్కారం అండి. ఓం సాయిరామ్. సర్వే జనా సుఖినో భవంతు.